కల్కి మూవీ కంప్లీట్ చేసి Raja Saab షూటింగ్ షురూ చేశారు గ్లోబల్ స్టార్ డార్లింగ్ prabhas. ఈ సంక్రాంతి సందర్భంగా Raja Saab టైటిల్ అనౌన్స్ చేసిన సంగతి విదితమే. లో యంగ్ రెబల్ స్టార్ను కంప్లీట్ ఫ్యామిలీ లుక్లో చూసుకొని మురిసిపోయారు ఫ్యాన్స్. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుందని టాక్ వినిపిస్తుంది. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్, వివేక్ కూచిభొట్ల నిర్మించారు. వచ్చే ఏడాది ఈ మూవీని రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. నిధి అగర్వాల్, మాళవిక మోహన్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. వరలక్ష్మి శరత్ కుమార్, యోగిబాబు, సప్తగిరి, బ్రహ్మానందం తదితరులు కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇప్పటికే 50% షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ మూవీ నుండి కొత్త అప్డేట్ వచ్చింది. ప్రస్తుతం ఈ సినిమాలో ఓ సాంగ్ షూటింగ్ జరుపుకుంటుంది. అందులో విశేషం ఏముంది అనుకుంటున్నారా? మాస్ డ్యాన్స్లకు కాలు కదపనున్నాడట మన డార్లింగ్. చాలా రోజుల తర్వాత అదిరిపోయే స్టెప్ వేయబోతున్నాడట. ముగ్గురు భామలతో కలిసి చిందులేయనున్నట్లు తెలుస్తుంది. నిధి అగర్వాల్, మాళవిక, రిద్ధి కుమార్తో కలిసి prabhas డ్యాన్స్ చేస్తున్నాడట. ఈ సినిమాలో ఈ పాట స్పెషల్ అట్రాక్షన్గా మారుతున్నట్లు తెలుస్తుంది. Maruti dance masters mass step design వేశారట. ఈ పాటలో డిఫరెంట్ prabhas చూడబోతున్నారని టాక్ వినిపిస్తుంది. అభిమానులకు పండుగ. కొన్ని సంవత్సరాల నుండి prabhas ను ఓ మాస్ సాంగ్లో చూడాలని కోరుకుంటున్నారు ఫ్యాన్స్. prabhas అంటే కేవలం ఫైట్స్ మాత్రమే కాదు, డ్యాన్స్తో కూడా దుమ్ము లేపుతున్నాడు. కానీ బాహుబలి సినిమా షూటింగ్ సమయంలో మోకాలి నొప్పి సమస్య ఏర్పడింది. అప్పటి నుండి కాస్త డ్యాన్స్కు దూరంగానే ఉంటున్నారు. సలార్ మూవీ షూటింగ్ సమయంలో కాలి నొప్పితో మరింత బాధపడ్డ tollywood మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్. ఈ సినిమా తర్వాత చికిత్స చేసుకునేందుకు విదేశాలకు పయనమైన సంగతి విదితమే. ఇప్పుడు ఈ నొప్పి నుండి కాస్త ఉపశమనం దొరకడంతో ఒక స్టెప్లతో దుమ్ములేసేందుకు రెడీ అయ్యాడు.